హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ రవళిక. సో అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఈరోజు మణికొండ వచ్చాను, దర్గా చిన్న పైల్వాన్ గారు. సో మనం రెగ్యులర్గా చూస్తాం, ఎక్కడికి వెళ్ళినా ఫుల్ పబ్లిసిటీ, ఫుల్ క్రేజ్ అని రొటీన్గా చూస్తూనే ఉంటాం. బట్ ఈరోజు ఆయన ఇంట్లో ఏం చేస్తున్నారో నేనైతే చూసి షాక్ అయ్యాను. మీకు కూడా చూపిస్తా, పదండి. సో Gold man Darga Chinna Goud garu public service చేయడం చూసాము, దందాలు చేయడం చూసాము, సెటిల్మెంట్స్ చేయడం చూసాము. కానీ వంట చేయడం ఎప్పుడైనా చూసారా? సో ఇప్పుడు చూద్దాం రండి. హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా.
సో మీరు క్యాజువల్గా అంటే గుర్తుపట్టలేదు సడన్గా, ఎప్పుడు గోల్డ్ వేసుకు.
ఎవరు గుర్తుపట్టరు అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లనే ఉంటాం కదా.
ఓకే
గోల్డ్ వేసుకొని ఇప్పుడు బయటికి ఫంక్షన్లకు వెళ్ళినప్పుడే గోల్డ్ వేసుడు.
ఓకే.
ఇప్పుడు ఏంది మీకు స్పెషల్ ఇంటర్వ్యూ ఏంది ఇవాళ?
సో స్పెషల్ మీరే మా కోసం ఏదైనా రెసిపీ, హోమ్ టూర్ ఆల్రెడీ చేసేసాం కదా, సో మీరు వంట బాగా చేస్తారని విన్నాము.
స్పెషల్గా అంటే హోమ్ టూరా లేకపోతే ఏంది?
సో మా కోసం
అంటే వంట అంటే గోవాకి వెళ్ళేటప్పుడు, ఇంకా లాంగ్ వెళ్ళేటప్పుడు ఏంటంటే నా బాగుంటుంది నా చేయి వంట.
అదే
చాలామంది నువ్వు వండన్నా బాగుంటుంది బాగుంటుంది అంటారు వెళ్ళేటప్పుడు.
మేడం చెప్పారు మాకు చాలా బాగా వండుతారు అని. సో మా కోసం ఏదైనా ఫుడ్ రెసిపీ చేసి పెట్టండి. మా కోసం స్పెషల్గా ఏం చేయబోతున్నారు ఈరోజు?
చికెన్ చికెన్ ఫ్రై లాగా.
చికెన్ ఫ్రైయా? వావ్, చికెన్ ఫ్రై అంట. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, చూసేద్దాం.
అంటే చాలామంది ఏం చేస్తారంటే వాటర్ పోసి చికెన్ వండుతారు.
ఓకే
అసలు చి వాటరు లేకుండా చికెన్ వండేది వేరేలాగా ఉంటుంది.
ఓకే.
అది సూపర్. ఇప్పుడు ఫస్ట్ వాటర్లో ఇది బాయిల్ చేయాలి బాగా చికెన్.
చికెన్ అదేంటి సార్ స్టవ్ ఆన్ చేయట్లేదు? లైటర్ ఎక్కడుంది?
అంటే దీనికి ఇప్పుడు కొత్తగా ఎట్లా అంటే లైటర్ వస్తలేవు, కానీ మనం లైటర్ ఉండదు దీనికి.
లైటర్ లేదా?
మనం కాలు ఇట్లా పెట్టి ఇట్లా అంటే వచ్చేసి ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
ఓకే, ఆన్ అయిపోతుంది. వావ్, బాగుంది.
ఇంతకుముందు లైటర్లు ఇస్తుండే కదా, లైటర్ ఖరాబ్ అయినా అవుతుంది.
అవును.
ఇప్పుడు కొత్త ఇది అంతే అంతే ఆయిల్.
ఓకే, ఆలివ్ ఆయిలా? సో
అది ఏంటంటే ఆయిల్లో ఫ్రై లాగా. అంటే మీ గురించి నేను ఎప్పుడైనా ఒకసారి అంటే కొంచెం స్పెషల్గా వండుతానని పిల్లలు చాలా లైక్ చేస్తారు.
ఒకసారి ఓకే.
ఎప్పుడైనా ఒకసారి వండుతా.
సో అయితే ఆ స్పెషల్ ఈరోజు మాకే అనమాట.
ఇది దీని కొవ్వు ఉంటుంది చికెన్ ఎంబడి. ఆ కొవ్వు అనేది మనము బాయిల్ చేస్తే మొత్తం వెళ్ళిపోతుంది కొవ్వు దాన్ని ఎంబడి.
ఓకే.
చికెన్ ఎప్పుడు చాలామంది తెలియదు. చికెన్ ఏం చేస్తారంటే డైరెక్ట్ తెచ్చేస్తారు చాలామంది, తెలియదు కదా.
అవును
చేపకి నీళ్ళల్లో కడిగేసి వేసేస్తారు. అట్లా చేయొద్దు.
అవును.
ఫస్ట్ బాయిల్ చేస్తే దాని కొవ్వు గిట్ల అంతా వెళ్ళిపోతుంది.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత తర్వాత తీసి మనము వండుకోవాలి. అప్పుడు
మీరు ఎప్పుడు చూసినా బయటనే తిరుగుతారు కదా సార్, మరి ఇవన్నీ మీకు ఎట్లా తెలుసు?
ఇవన్నీ తెలుసు అంటే అప్పుడు వండడం అట్లా అంతే.
అంటే ఎవరిని చూసి నేర్చుకున్నారు?
మంచిగా నేర్చుకుని ఏం లేదు, నేనే లేదు లేదు అదంతా
మమ్మీ దగ్గర ఏమన్నా నేర్చుకున్నారా? సో ఈరోజు నేను ఒక కొత్త విషయం నేర్చుకున్నా. నేనైతే డైరెక్ట్ మ్యారినేట్ చేసేసి చికెన్ ఫ్రై చేసేస్తాను.
చాలామంది తెలియదు.
బట్ ఈరోజు మీ దగ్గర
దానికి తీసేసేయాలి చికెన్,
సో బాయిల్ చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని
ప్లేట్లో తీసుకోవాలి. చాలామందికి తెలియదు ఏంటంటే దీన్ని వెంబడి చాలా కొవ్వు ఉంటుంది చికెన్ వెంబడి.
ఓకే.
మనము బాయిల్ చేసినాక చూడు, నీకు చూపెడితే ఎంత వెళ్తుంది ఇంట్లోకి.
కుక్క కుక్కగా చికెన్ తెచ్చేసుకొని అలానే వండేసుకుంటాం. సో ఫ్యాట్ అనేది అలానే ఉండిపోతుంది, తినేస్తాం, ఆ ఫ్యాట్ అంతా మనకి వచ్చేస్తుంది. సో ఈరోజు చికెన్లో ఫ్యాట్ లేకుండా ఎలా వండాలో సో మనకి నేర్పిస్తున్నారు అనమాట. సో నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం నేను చూసి తెలుసుకున్నాను అనమాట. సో మీ చేతి వంటలో ఇష్టపడే వాళ్ళు ఎవరు ఫస్ట్ పర్సన్ అంటే?
అందరు చాలామంది ఎంబడి వచ్చిన వాళ్ళు నా ఎంబడి వస్తారు కదా, రెండు రెండు కార్లలో వెళ్తాం ఎప్పుడన్నా.
ఓకే ఓకే. మేడం ఏం చెప్తారు మీ వంట తిన్నప్పుడు ఎప్పుడైనా?
ఏమన్నారు అంతా బాగుంది అంటారు పిల్లలు, చాలా నచ్చుతారు పిల్లలంతా బాగా నచ్చుతారు.
బా అవునా, ఫీల్ అవుతారు.
ఇది తీసుకొని అట్లేం లేదు, అదెందుకు చిరంజీవి చేయలేడా?
సో
చిరంజీవి రామ్ చరణ్ ఇట్లా ఉండండి కదా.
చిరంజీవి గారు అవును. సో టమాటోస్ వేయాలా సార్?
అంటే టమాటాలు వేయాలి, వేసి తర్వాత ఇది వేయాలి,
పచ్చిమిర్చి,
అంతే, అది ఎక్కువ అయిపోతుంది.
కొత్తిమీర,
తర్వాత వేయాలి
కారం. ఎంత కారం ఎంత వేయాలి సార్?
ఓ సగం స్పూన్
సరిపోయేంత. ఓకే. సో నెక్స్ట్ పసుపు,
పసుపు ఆరోగ్యానికి మంచిది అనమాట.
యాంటీబయాటిక్.
బయట అయితే టేస్ట్ కాదు అల్లం ఉల్లిగడ్డ, ఇంట్లోనే దంచుకోవాలి తెచ్చి, బయట రెడీమేడ్ తీసుకోవద్దు.
ఈ మధ్య మొత్తం కల్తీ చేసేస్తున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్.
వాసన ఎట్లా వస్తుంది చూడు,
చాలా బాగుంది.
అంటే వాసన అనేది మంచిగా నీట్గా వస్తుంది.
ఓకే. So salt, మీరు సాల్ట్ ఎక్కువ తింటారా సార్?
అంటే తక్కువ, చాలా తక్కువ,
అందుకే మీకు కోపం లేదు, ఎప్పుడు కూల్ ఉంటారు.
అస్సలు చాలా తక్కువ. గరం మసాలా
సో ఏం మసాలా సార్ ఇది?
అన్నీ కలిపి మసాలా అంటారు.
గరం మసాలానా, చికెన్ మసాలా?
గరం మసాలా, చికెన్ మసాలా అంటే ఇవి అన్నీ సపరేట్ చేస్తారు ఇంట్లో.
ఓకే. లవంగాలు.
లవంగాలు మళ్ళీ ఇప్పుడు
ఓకే. ట్రిప్స్ బాగా వెళ్తుంటారా?
ట్రిప్స్ ఎప్పుడన్నా ఇట్లనే ఫ్యామిలీ ఎంబడి,
ఫ్యామిలీయా ఫ్రెండ్సా?
Friends family
okay.
రెండు
సో అందరూ గోల్డ్ మ్యాన్స్ అందరు కలిసి వెళ్ళిన ట్రిప్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రోగ్రామ్ ఉంది. అందరు వెళ్దామంటారు ఇప్పుడు చాలామంది, నాలుగు కార్లలో వెళ్దామని అందరం కలిసి బాగుంటుంది అంటారు.
ఓకే ఓకే.
కానీ అది ఎప్పుడు అనేది కుదురుతలేదు.
కుదరట్లేదు.
వెళ్తాం ఒకటేసారి. చూసిన వాళ్ళకి అందరికీ తిన టేస్ట్ వస్తుంది, ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
చూసే వాళ్ళందరికీ నాకే బాగా అనిపిస్తుంది.
అంటే ఇది వెరైటీ చాలామంది తెలియదు ఏంటంటే వాటర్ పోస్తారు, వాటర్ పోస్తే ఒక టేస్టింగ్ వెళ్ళిపోతుంది. మనం ఈ వంట అనేది చాలా స్పెషల్ అనమాట, ఎవ్వరు తెలియదు లేడీస్ చాలామందికి.
Okay. Waterless chicken, fatless chicken, high protein chicken, gold man chicken.
అంతే అంటే చాలామందికి అంటుంది. అది ఎంత వెళ్ళింది చూడు, అంత వైట్ వైట్ వస్తుంది ఇదంతా, అంత ఎంత నిండి చూడు మధ్యలో అట్లా మొత్తము అదవుతుంది, తెలియదు చాలామందికి.
అవును అవును. స్కిన్ కూడా పోయింది. వావ్. అంటే ఇప్పుడు ఇందులో ఎగ్గా సార్?
ఎగ్స్ వేయాలి, ఎన్నైనా కాదు పద్దాంట్లో రెండు ఎగ్స్ కొట్టి వేయాలి.
ఓ ఓకే ఓకే.
మందు ఉంటే మందు పోయచ్చు, టేస్ట్ వస్తుంది.
ఓకే. మందంటే ఏం పోస్తారు సార్ ఇందులో?
ఏదైనా మందు తాగేది బ్రాండీ ఏదైనా వేయచ్చు,
అవునా? బ్రాండ్. అంటే ఇప్పుడు మీరు ఇట్లా ఫ్రై చేసి మంచి స్టఫ్ పెట్టుకొని తాగుతారా? డ్రింక్ చేస్తారా?
అట్లేం లేదు. అంటే ఏంటంటే ఎగ్స్ మనం వాటర్ లేకుండా చేస్తున్నాం కదా, ఎగ్స్ కంపల్సరీ వేస్తే టేస్ట్ అలాగ వస్తుంది.
అవును. ఓకే. హుహు.
వంటలో బి వస్తారు మందు, బిర్యానీలలో వేస్తారు, మందు వేసి వండుతారు, రమ్ యాడ్ చేస్తారు, మంచి మంచి వంటలు యాడ్ చేసి అది చేస్తారు.
ఓకే. బిర్యానీలో అయితే ఏదో రమ్ రమ్ యాడ్ చేస్తారని విన్నాను. ఆ! ఓకే. హుహు. ఆమ్లెట్ ఏసిన తర్వాతయితే ఇంకా అసలు మస్తు టేస్ట్ అనిపిస్తుంది.
ఆమ్లెట్ వేస్తే టేస్ట్ వస్తుంది చూడు, ఎంత మంచిగా లుక్ వస్తుంది,
ఓకేనా? నేను తినేనా? ఇదంతా నాకే.
వెరైటీ ఉంటుంది, చాలామంది తెలియదు.
హ్మ్. ఏం వండుతారు సార్? చికెను, మటన్, ఫిష్ కూడా వండుతారా?
ఫిష్ ఏం లేదు, చికెను ఎక్కువ, ఫిష్ అవి అన్నీ వండుతాము.
ఓకే. చికెన్ కూడా గోల్డ్ కలరే ఉంది. Gold man with golden chicken. ఎవరు?
Favourite hero Chiranjeevi.
చిరంజీవియా?
ఇంతమంది వీడియోలు చెప్పినాగా చిరంజీవి. వండుతావా వండుతావా? నో. ఓకే.
ఏమని పిలుస్తారు మిమ్మల్ని?
తాత పులి అంటాడు, ఏమంటారు?
తాత పులి. అందరు.
వేసేసి
సో నెక్స్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నారా? సో chicken dry chicken fry ready.
డ్రై చికెన్ చూడండి, Ready
నేను ఉన్నాను. అబ్బా wow, chicken fry ready.
ready chicken fry.
నేను లివర్ తినను సార్.
ఒకటి ఇట్లా టైం పాస్ ఖాళీ ఇట్లా తిన్నట్టుగా అలవాటు
ఓకే. సో స్మెల్ అయితే చాలా బాగుంది.
వెరైటీ అంటే
మరి టేస్ట్ చూద్దాము. వావ్, చాలా బాగుంది సార్. అసలు నేను ఎక్కడ తినలేదు నా లైఫ్లో, అంత బాగుంది టేస్ట్.
సూపర్ అండి.
అండి నాకైతే చాలా బాగుంది టేస్ట్. మీరు అస్సలు మిస్ అవ్వకండి, ఇది పక్కా ట్రై చేయాల్సిన ఐటమ్, అంత టేస్టీగా ఉంది.
అనడం కాదు కానీ వండి చూపెట్టాలి టేస్ట్. ఏమి నేను అసలు టేస్ట్ చూడను, ఉప్పు కారం అన్నీ ఒకటేసారి వేసేస్తాను, అందరు ఏది తగ్గదు, అంత కరెక్ట్ ఉంటుంది.
మ్మ్.
చాలా చాలా పిల్లలకి చాలా నచ్చుతారు.
మీరు చెప్తుంటే ఏదో చే మంచిగా చేస్తారని చెప్పుకుంటున్నారేమో అనుకున్నా, కానీ తిన్నాక అర్థమైంది ఇంత బాగా చేస్తారని.
లేదు లేదు డాడీ నువ్వు వండితే ఎంత బాగా వండుతావు అంటారు. అలా డబ్బులు వేసేయట్లేదు, ఒకటేసారి వేసేస్తాం కదా, క్లోజ్ అంటారు.
సో ఇంత బాగా చికెన్ వండుతారని నాకు ఈరోజే తెలిసింది. సో మీరు అందరూ అడుగుతారేమో అంత బాగుంది టేస్ట్ అయితే. సార్ చికెనే పెడతారా మాకు?
మరి ఇంటర్వ్యూలో అంత లైన్ కట్టరా, చికెన్ తీసుకురా వండు చికెన్. ఏమో మరి ఇల్లు కట్టినప్పుడు అదే పరిస్థితి నాకు.
<laughs>
అరే అరే మొత్తం హోమ్ టూర్లే ఇల్లు కట్టినప్పుడు. మళ్ళీ స్టార్ట్ చేస్తారేమో చికెన్ వండు అన్న.
చికెన్ వండు అని.
నీ ఇంటర్వ్యూతో ఎట్లయితుంది మరి.
<chuckles>